దైవజనులు చార్లెస్ స్పర్జన్ గొప్ప అంతర్జాతీయ ప్రసంగికుడు. ఆయనకు ఒక చక్కటి పేరు, బిరుదునిచ్చారు. ఆయన ప్రసంగ చక్రవర్తి. ఆయన రాసినటువంటి చాలా పుస్తకాలు, లేకపోతే ఆయన రాసినటువంటి చాలా ప్రసంగాలు ఇప్పటికీ మనకి బైబిల్ బుక్స్కి సంబంధించిన మార్కెట్స్లో మనకు అందుబాటులో ఉంటాయి. ఆయన రాసుకున్నటువంటి ఒక సందర్భాన్ని ఈ రాత్రి నేను మీకు గుర్తు చేసి కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. చార్లెస్ స్పర్జన్ గారు ఒక రోజున ఆయన చక్కటి ప్రసంగాలు సిద్ధపరచుకొని దేవునితో గడిపి దేవుని వాక్యాన్ని బాగా ధ్యానం చేసి ఆయన దేవుని మాటలు బోధించేవాడు. ఆయన ఇంగ్లీష్లో వ్రాసినటువంటి ప్రసంగాలన్నీ కూడా తెలుగులోనికి అనువాదం చేయబడ్డాయి. ఆయన వ్రాసినటువంటి ఒక బుక్లో, ఒక పుస్తకంలో ఒక రాత్రి ఆయన అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు దేవుని వాక్యాన్ని చదువుతూ తన డైరీలో ఒక ప్రసంగాన్ని వ్రాసుకుంటున్నాడంట. అలా వ్రాసుకుంటూ అర్ధరాత్రి సుమారుగా పన్నెండు గంటలు దాటింది. ఆ బైబిల్ని, డైరీని అలాగ ప్రక్కన పెట్టి అలాగా పండుకుందామని, విశ్రాంతి తీసుకుందామని, చాలా లేట్ అయిపోయింది కదా అని ఆయన పండుకున్నాడు. వెంటనే దేవుని ఆత్మ అతనితో మాట్లాడుతూ ఉంది, స్పర్జన్, నువ్వు లేచి నీ ఇంటికి ఎదురుగా ఉన్న మందిరంలోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్పమని. అప్పుడు టైం చూస్తే అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయింది. ఈయనకేం అర్థం కాలేదు. ఈ టైంలో అర్ధరాత్రి పూట ఎవరుంటారు ప్రభా చర్చిలో? నేను ఎవరికి వాక్యం చెప్పాలి? ఎవరు నా మాటలు వింటారు? టైం చూస్తే పన్నెండున్నర అవుతా ఉంది, నేను ఎవరితో మాట్లాడాలి అని ప్రభుతో మాట్లాడుతున్నాడు. వినాలి. అప్పుడు దేవుని ఆత్మ మళ్ళీ గద్దిస్తూ ఉంది, నేను చెప్తున్నాను కదా, నువ్వు లేచి వెళ్ళి ఆ మందిరపు తలుపులు తెరిచి నువ్వు వాక్యం చెప్పమని. సరే, దేవుని ఆత్మ ప్రేరేపిస్తూ ఉంది కాబట్టి చేసేదేమి లేక వెంటనే ఆ అర్ధరాత్రి పూట లేచి తన ఇంటిలో నుండి బయటకు వచ్చి చాలా విసుగుతో, కొంచెం అర్ధరాత్రి కదా, ఈ టైంలో ఎవరికి చెప్పాలి నేను దేవుని మాటలని, ఆయనే వెళ్ళి మందిరపు తాళాలు తలుపులు తెరిచి లోపలికి వెళ్ళి లైట్స్ ఆన్ చేసుకొని ఆయన వాక్యం చెప్పడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు టైం అర్ధరాత్రి పన్నెండున్నర దాటుతూ ఉంది. ఎవరుంటారు ఆ టైంలో చర్చిలో? అందరూ ఆదమర్చి ఎవరింట్లో వాళ్ళు నిద్రపోతున్నారు. అదేమి సభ జరిగే రోజు కాదు, ఆదివారపు ప్రార్థన ఆరాధన సమయం కూడా కాదు. ఈ అర్ధరాత్రి పూట పన్నెండున్నరకి నేను ఎవరికి వాక్యం చెప్పాలి అని చూస్తే ఆ చర్చిలు అన్నీ కూడా ఖాళీ కార్పెట్లు, ఖాళీ బెంచులు ఉన్నాయి, అంతే, ఎవరు లేరు. ఈయనే లైట్స్ ఆన్ చేసుకున్నాడు. దేవుని ఆత్మకు లోబడాలి కాబట్టి వెళ్ళి సౌండ్ సిస్టమ్ ఆన్ చేసుకొని పోడియం దగ్గరికి వెళ్ళి దేవుని వాక్యం చెప్ చెప్పడానికి నిలబడ్డాడంట.
దేవుడు మాట్లాడుతున్నాడు, ఈ రాత్రి నువ్వేం చెప్పాలంటే, ఈ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు నువ్వేమి సిద్ధపడ్డావో, ఇప్పటిదాకా డైరీలో నువ్వు ఏం రాసుకున్నావో అదే వాక్యాన్ని చెప్పమంటున్నాడు దేవుడు. ఏం ఏం వాక్యం సిద్ధపడ్డాడో రాత్రి అని అంటే మీరు ఎవరు తీయాల్సిన అవసరం లేదు, కానీ మీరు ఊరికే ఆ రెఫరెన్స్ని యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, కోతకాలం గతించిపోయాను, గ్రీష్మకాలము గతించిపోయాను, మీరు ఇంకెంతకాలము రక్షణ పొందకుండా ఉంటారు అనే వాక్యాన్ని తీసి దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. చార్లెస్ స్పర్జన్ ఆ వాక్యాన్ని తీసుకొని మాట్లాడడం మొదలుపెట్టాడు. మీకు అర్థమవుతుందా? ఆ చర్చిలో ఎవరు లేరు, ఖాళీ బెంచ్లు, ఖాళీ కార్పెట్లు, ఈయనొక్కడే ఉన్నాడు. ఎవరు ఒక్క మనిషి కూడా అర్ధరాత్రి పూట మందిరంలో లేరు. సరే, ఈ వాక్యాన్ని తెరిచి దేవుని ఆత్మచేత నిలవబడి ప్రసంగం చేస్తూ సుమారుగా ఖాళీ కుర్చీలకి ఖాళీ కార్పెట్లకి నలభై ఐదు నిమిషాలు ప్రసంగం చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరి మనుషులుంటేనే చెప్పడం కొంచెం కష్టం కదా. ఖాళీ కుర్చీలు, ఖాళీ బెంచ్లు, ఖాళీ కార్పెట్లు, చర్చ్ అంతా ఖాళీగా ఉంది, ఎంటీగా ఉంది. ఆయన నలభై ఐదు నిమిషాలు ప్రసంగం చేశాడు. నలభై ఐదు నిమిషాలు ప్రసంగం అయిపోయిన తర్వాత ప్రార్థన చేసుకుందామన్నాడంట. అప్పుడు దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు, ఏం చార్లెస్ స్పర్జన్ నువ్వు ఆల్టర్ కాల్ ఇవ్వవా అని. ఆల్టర్ కాల్ ఏంటి ప్రభా, ఈ టైంలో వాక్యం చెప్పడమే ఎక్కువ, ఖాళీ బెంచులు ఖాళీ కార్పెట్లు, ఇక్కడ అసలు ఒక్క మనిషి కూడా లేడు ఈ మందిరంలో, నేను ఒక్కనే నలభై ఐదు నిమిషాల నుండి మాట్లాడుకుంటున్నాను. మళ్ళీ వాక్యం కొరకు ఎవరైనా మీలో ఈ రాత్రి దేవుని వాక్యాన్ని విని యేసు ప్రభువుని అంగీకరించి మీ పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే మీ కుడి చేయి పైకెత్తి లేచి నిలబడని ప్రార్థన చేస్తానని. ఇప్పుడు నేను ఎవరికి ఆల్టర్ కాల్ ఇవ్వాలి? అసలు అన్ని కుర్చీలు బెంచులు కార్పెట్లు ఉన్నాయి ఇక్కడ, ఎవరికి చెప్పాలంటే నేను చెప్పింది చేయమన్నాడంట దేవుడు. సో వెంటనే మళ్ళీ దేవుని మాటకు లోబడి వినాలి. ఆ మాటను ఆ ఆల్టర్ కాల్ కూడా మొదలుపెట్టాడు. ఎవరైనా ఉన్నారా ఈ రాత్రి ఇక్కడ మందిరంలో ఈ వాక్యం విన్న తర్వాత మీ హృదయాలు దేవుని కొరకు సమర్పణ చేసుకుని రక్షణ పొందడానికి ఉంటే మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, చేతులు ఎత్తమంటే రెండు చేతులు పైకి లేచినాయి అంట. అప్పుడు టైం ఒంటి గంటన్నర అయింది, గుండె జల్లుమంది ఒకసారి. ఎందుకంటే లోపలికి వచ్చినప్పుడు లైట్ ఆన్ చేసినప్పుడు మైక్ పెట్టినప్పుడు ఎవరు లేరు, ఈయన ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు రెండు చేతులు లేచే లేచేసరికి చాలా భయపడ్డాడు ఫస్ట్లో. అవి నిజంగా మనుషుల చేతులేనా ఇంకేమైనా మీరు అనుకున్నట్టుగా ఇంకేదైనా చీకట అనుకుని మొత్తానికి కొంచెం గాబరా పడ్డాడు. కానీ కొంచెం మనసును కుదుటపరుచుకొని ఎవరు అని అన్నాడంట గట్టిగా. ఆ చేతులు ఎత్తిన వెంటనే మీరు లేచి నిలబడండి అనగానే ఆ రెండు చేతులు ఎత్తినటువంటి ఇద్దరు మనుషులు అర్ధరాత్రి ఒంటి గంటన్నర సమయంలో ఎవరూ లేకుండా వెళ్ళిన మందిరంలో ఖాళీ కుర్చీలు కార్పెట్లు మాత్రమే ఉన్నాయనుకున్న చర్చిలో వాళ్ళిద్దరు లేచి నిలబడ్డారు. వెంటనే ఇతను చాలా ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు దాకా నేను బెంచులకి కార్పెట్లకి వాక్యం చెప్పాను అనుకున్న ఇద్దరు మనుషులు ఉన్నారని చెప్పి అనుకోని మనసులో వెంటనే ప్రార్థన చేసి వేదిక దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడంట, ఏమయ్యా మీరు ఎవరు అసలు? నేనే తలుపులు తెరిచాను, నేనే లాక్ తీశాను, నేనే డోర్స్ ఓపెన్ చేశాను, నేనే లైట్స్ ఆన్ చేశాను, నేను వచ్చి చూస్తున్నప్పుడు అన్ని ఖాళీ కుర్చీలు, కార్పెట్లు కనబడుతున్నాయి. ఒక్క మనిషి కూడా ఇక్కడ ఎవరు నాకు కనబడలేదు. మీ ఇద్దరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, అసలు మీరు ఏంటి పరిస్థితి అని అడిగితే వాళ్ళిద్దరు మాట్లాడుతున్నారంట, సార్ మేము దొంగలమండి, ఇదే దారిలో ఆ ఊరు ఆ చివర ఒక ఇంట్లో దొంగతనం చేస్తూ ఉన్నాం. మేము దొంగతనం చేస్తూ ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు లేచారు ఉలుక్కుపడి, మమ్మల్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మేము ఆ ఇంట్లో నుంచి పారిపోయి పరుగులెత్తుకుంటూ వెళ్ళి ఎక్కడైనా దాక్కుందామని ఎలా వెళ్తూ ఉంటే చర్చి కనపడిందండి మాకు. చర్చ్ అంతా లాక్ చేసింది, ఒక కిటికీ తలుపు మాత్రమే తెరిచింది. మేము ఎక్కడికి వెళ్ళి దాక్కోవాలో తెలియక ఈ అర్ధరాత్రి టైంలో మా దగ్గర కొన్ని ఆయుధాలుంటే ఆ కిటికీని మేము జాగ్రత్తగా ఓపెన్ చేసి రెండు కిటికీలు బాగా తెరిచి మేమిద్దరం కూడా ఇందులోకి అలాగా ఆ చర్చిలోకి వచ్చి ఆ రెండు బెంచ్ల మధ్యలో ఖాళీ చేసుకుని అలా కూర్చున్నాం అంతే. ఈ లోపల మీరు వచ్చి మీరు తాళాలు తెరిచి డోర్లు ఓపెన్ చేసేసరికి మా గుండె జల్లుమంది. అయిపోయాం ఈరోజు మనం దొరికిపోయామని మేము చాలా భయపడి మీకు కనపడకుండా రెండు బెంచ్ల మధ్యలో కూర్చున్నాం. మీరు వచ్చి లైట్లు వేసుకొని మైక్ పట్టుకొని ఏంటో ఒక్కళ్ళే మాట్లాడుకుంటున్నారు ఏంట్రా అని కాసేపు మేము సరిగ్గా వినలేదు. కానీ మీరు మాట్లాడుతూ ఉంటే ఎందుకనో మా హృదయాల్లో చాలా భయం కలుగుతూ ఉంది, మీ మాటలు వినాలని ఆసక్తి మాకు కలుగుతూ ఉంది. ఇంకెంతకాలం మీరు రక్షణ పొందకుండా ఉంటారని చెప్పిన మాటలు వినగానే మా హృదయాలు తెరవబడ్డాయి. దేవుడు మాతో మాట్లాడాడు. మేమిద్దరం ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకున్నాం. ఎప్పటిదాకా వృత్తిపరంగా దొంగతనాలు చేసి డబ్బులు సంపాదించాం, దేవునికి విరోధమైన జీవితాన్ని జీవించి రక్షణ నిర్లక్ష్యం చేశాం. ఈ రాత్రి మీరు చెప్పిన వాక్యాన్ని బట్టి స్పర్జన్ గారితో చెప్తున్నారు, మేము ఇక ఈ రోజు నుంచి దొంగతనాలు దొంగతనాలు మానేసి ఇక మరలా ఎటువంటి చెడ్డ పనులు చేయకుండా యేసు క్రీస్తు కొరకు మా హృదయాలు ఇవ్వాలని ఈ రాత్రి తీర్మానం చేసుకున్నాం. అందుకే బాప్తీసం పొందడానికి మేము చేతులు ఎత్తామని చెప్పారంట. గట్టిగా చప్పట్లు కూడా ఒకసారి యేసుని మహిమపరుద్దాం.